ఏపీ హైకోర్టులో వైసీపీ అధినేత వైఎస్ జగన్కు ఇవాళ భారీ ఊరట లభించింది. పల్నాడు టూర్ సందర్భంగా రెడ్లపాళెంకు వెళ్తుండగా మధ్యలో గుంటూరు వద్ద సింగయ్య అనే కార్యకర్త తన కారు కింద పడి చనిపోయిన వ్యవహారంలో నమోదైన కేసులో నిందితుడిగా ఉన్న జగన్కు హైకోర్టులో ఊరట లభించింది. ఈ మేరకు హైకోర్టు ఇవాళ ప్రభుత్వానికి కీలక ఆదేశాలు జారీ చేసింది. గత నెలలో పల్నాడు పర్యటనకు జగన్ వెళ్లారు. మార్గమధ్యలో గుంటూరు సమీపంలో వైసీపీ అభిమానులు ఒక్కసారిగా జగన్ కాన్వాయ్ మీదకు వచ్చారు. ఈ సమయంలో సింగయ్య అనే కార్యకర్త జగన్ కారు కింద పడి చనిపోయారు. దీనిపై పోలీసులు ముందుగా జగన్ కాన్వాయ్లో వేరే కారు ఢీకొని అతను చనిపోయాడని చెప్పి ఆ తర్వాత వీడియో ఆధారంగా జగన్ కారు కిందే పడే చనిపోయారని తేల్చారు. ఈ కేసులో జగన్తో పాటు కారు డ్రైవర్ రమణారెడ్డి, మాజీ మంత్రులు విడదల రజని, అంబటి రాంబాబు, వైవీ సుబ్బారెడ్డిని సైతం నిందితులుగా చేర్చారు. దీన్ని సవాల్ చేస్తూ జగన్ సహా వీరంతా క్వాష్ పిటిషన్ వేశారు. కారులో ప్రయాణించామనే కారణంతో తమపై కేసు పెట్టడాన్ని జగన్ సహా ఇతర నిందితులు హైకోర్టులో సవాల్ చేశారు. వీరు దాఖలు చేసిన వేర్వేరు క్వాష్ పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ ఈ కేసులో తదుపరి దర్యాప్తును నిలిపివేస్తూ ఆదేశాలు ఇచ్చింది. ఈ కేసులో కౌంటర్ దాఖలు చేసేందుకు ఏజీ 2 వారాలు సమయం కోరడంతో తదుపరి విచారణను 2 వారాల పాటు వాయిదా వేసింది. ఇవాళ జగన్ సహా ఇతరులు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై విచారణ సందర్భంగా హైకోర్టులో ఆసక్తికర వాదనలు సాగాయి. ఈ కేసులో అదనపు సమాచారం సమర్పించడానికి గత విచారణలో ఏజీ సమయం అడిగారు. ఇవాళ విచారణలో ఎఫ్ఐఆర్ సమాచారం సరిపోతుంది కదా అని న్యాయమూర్తి ప్రశ్నించారు. అయితే జగన్ వాదనపై కౌంటర్ దాఖలుకు 2 వారాలు సమయం కావాలని ఏజీ కోరారు. దీంతో విచారణ వాయిదా వేయడంతో పాటు అప్పటి వరకు తదుపరి చర్యలు నిలిపివేస్తూ హైకోర్టు న్యాయమూర్తి ఆదేశాలు ఇచ్చారు.